నమస్తే, నేను మీ సతీష్. తీగలాగితే డొంకంతా కదిలిందంటారు. అలాగే తేనె తట్టును కొడితే తేనెటీగలన్నీ కూడా ఎగిరినట్లుగా ఈ రోజున ఒక్కొక్కళ్ళ పేర్లు కూడా బయటకి వస్తూ ఉన్నాయా? గడిచిన 5 ఏళ్లగా కూడా వైసీపీ సోషల్ మీడియా ముసుగులో అరాచకాలు సృష్టించిన డిజిటల్ డెవిల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లన్నీ బయటకు రావడం, మరి దీని వెనకాతలు ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఎవరు అనేటువంటిది కూడా మరి ఆ సోషల్ సైకోల్లో ఒకలైనటువంటి varra ravindra reddy మరి ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలంలో బయటపడతా ఉందా? మరి దీని పర్యవసానాలు ఎటువైపు దారి తీయబోతా ఉన్నాయి, ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా.
సార్, ప్రధానంగా సోషల్ మీడియా ముసుగులో ఏ రకమైనటువంటి పోస్టులు పెట్టారు, ఎలాంటి అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడుతూ ఎలాంటి జుగుప్సాకరమైనటువంటి పోస్టింగులు చేశారు, అవి ఏ రకంగా ఈ రోజున వివాదాస్పదంగా మారినాయి అనేటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగా సోషల్ మీడియా ముసుగులో అరాచకాలు సృష్టించిన వాళ్ళపైన ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పోలీసులు కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరి varra ravindra reddy భారతిరెడ్డి గారి పిఏగా చెప్పుకుంటూ మరి అవినాష్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడు, అలాగే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. మరి ఆయన్ని అరెస్ట్ చేసి వాళ్ళ విచారణ చేస్తున్నటువంటి క్రమంలో 38 పేజీల ఆ రిమాండ్ రిపోర్ట్ కూడా బయటకు వచ్చింది. మరి పూర్తిగా ఇందులో ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని చూస్తే మరి సజ్జల భార్గవ రెడ్డిని అలాగే వైఎస్ అవినాష్ రెడ్డినే నేరుగా ఇరికించేశాడు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
మీరు మీ ఇంట్రోలో చెప్పినట్టు నిజంగా వీళ్ళు డిజిటల్ డెవిల్సేనండి. మామూలుగా సమాజంలోనే ఒక రాక్షసులుగా వ్యవహరిస్తున్నారు భౌతికంగా, తర్వాత డిజిటల్ రూపంలో కూడా వీళ్ళు రాక్షసుల్లాగా జనాల్ని వేధిస్తున్నారు. వీళ్ళు కొడుతున్నటువంటి మానసికమైన దెబ్బలు ప్రత్యర్థి పార్టీల నాయకులు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఇక రాజకీయాల్లో ఉండకూడదు, వెళ్ళిపోతారు అనే ఒక దురుద్దేశంతో ఉద్దేశపూర్వకంగా వాళ్ళని నైతికంగా మానసికంగా దెబ్బ కొట్టాలనేటువంటి ఒక దుర్బుద్ధితో జరుగుతున్నటువంటి ఈ డిజిటల్ దాడి, ఈ సోషల్ మీడియా రూపంలో జరుగుతున్న దాడి చాలా ఉధృతమైంది. ఇది న్యాయస్థానాల దృష్టికి కూడా వెళ్ళింది, గౌరవ న్యాయస్థానాల దృష్టికి. గతంలో కూడా సిఐడి కూడా వాళ్ళు ఆదేశాలు కూడా ఇచ్చారు, ఇటువంటి డిజిటల్ దాడులు చేస్తున్న సోషల్ మీడియా రూపంలో వ్యక్తుల్ని అరెస్ట్ చేయండి అని. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉండటం వలన వీళ్ళకి పూర్తి రక్షణ లభించింది. దాంతో వాళ్ళు పెట్టరేగిపోయారు. 5 సంవత్సరాల నుంచి వాళ్ళు ఆడింది ఆట పాడింది పాటగా ఉంది. ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో ఎవరెవరు ఆ పరిధుల్లో ఎవరెవరు యాక్టివ్గా ఉన్నారో ఆ లోకల్ పోలీసులకు తెలిసినప్పటికీ కూడా వాళ్ళు కూడా వీళ్ళ మీద ఎట్టి చర్య తీసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొద్ది కాలం పాటు ఇతర డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మీద ప్రభుత్వాలను తిరిగి పట్టాలెక్కించి స్మూత్గా నడవటానికి, అభివృద్ధిని ముందుకు తోయటానికి చూశారు. అదే టైంలో వీళ్ళు ఇంకా ఇది అదునుగా తీసుకుని మళ్ళీ రెచ్చిపోయారు. ఇప్పుడు క్యాబినెట్ మొన్న సమావేశం అయ్యి పోలీసులకి ఆదేశం ఇచ్చిన తర్వాత పోలీసు కూడా జూలు విదిలించుకుని ఎవరెవరు పెడుతున్నారు ఏంటి, అప్పటికి మళ్ళీ వీళ్ళు దిగారు రంగంలోకి. ఎందుకంటే ఈ ప్రభుత్వం దృష్టి డెవలప్మెంట్ మీద ఉంది, తర్వాత రీస్ట్రక్చరింగ్ మీద ఉంది, ఫైనాన్సెస్ని సమకూర్చుకునే ఉద్దేశం మీద ఉంది. యూత్కి ఎంప్లాయ్మెంట్ జనరేషను, తర్వాత ఇతర కంపెనీలను ఆహ్వానించడం, ఇలా విదేశాలకు కూడా వెళ్ళటం లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఇదే అదునుగా భావించి మళ్ళీ దాడి మొదలుపెట్టారు. ఇప్పుడు ఏం జరిగిందంటే ఇతను varra ravindra reddy Avinash రెడ్డికి బాగా ఆత్మీయుడు అని చెప్తారు, అనుచరుడు అని చెప్తున్నారు. మీరు అన్నట్టు భారతి గారికి పిఏగా ఈయన ఫోనే ఆమె అనధికారికంగా ఉపయోగిస్తుందని, కొన్ని అనధికారిక కార్యక్రమాలన్నిటి కూడా ఇతను పేరు మీద ఉన్న ఫోన్నే ఆమె వాడతారని అంటున్నారు. అట్లాగే ఈయన జగన్మోహన్ రెడ్డికి కూడా చాలా అంతరంగికుడు అని చెప్తారు. అందువల్లే ఈయన వాళ్ళ ఇన్నర్ రింగ్లో ఉన్నాడు. అసలు మినిస్టర్లు ఉండే క్వార్టరీ కన్నా ఈయనకి వాళ్ళ దగ్గర అతి సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ వివేకానంద రెడ్డి గారి హత్యకి జరిగిన సంఘటన కూడా ఇతని ద్వారానే భారతి గారికి కూడా వెళ్ళిందని చెప్తారు. అంత దగ్గర వ్యక్తి. ఇప్పుడు ఈయన పెట్టిన పోస్టింగులు చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు అవి షర్మిల గారి మీద ఉన్నాయి, తర్వాత డాక్టర్ సునీత గారి మీద ఉన్నాయి, తర్వాత విజయం గారి మీద కూడా. విజయం గారు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా మాట్లాడటం మొదలుపెట్టిందో ఆమె మీద కూడా పెట్టడం మొదలుపెట్టాడు. ఇక తెలుగుదేశం నాయకుల మీద కానీ జనసేన నాయకుల మీద కానీ మనం చెప్పటానికి వీల్లేదు. అంటే నేను నా స్థాయిలో నేను చెప్పగలిగింది కొద్ది వరకే. వాళ్ళ ఆడవాళ్ళ బాడీస్ మార్ఫింగ్ చేసి పోర్నోగ్రఫీకి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్స్కి వీళ్ళ తల అంటించి అలాంటి పోస్టింగులు కూడా పెట్టాడు. ఆ డిఐజీ ప్రవీణ్ గారు కూడా చెప్పాడు, వీళ్ళు మనుషులు కాదు రాక్షసులు, ఒక ఆడవాళ్ళ జీవితాలను తీసుకొచ్చి బజార్లో వేశారు వాళ్ళ కేవలం రాజకీయ లబ్ధి కోసం. ఇది కూడా ఒక ఆర్గనైజ్డ్గా జరిగింది, ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన ఏం కాదు. పీవీఆర్ ఐకాన్ అని తాడేపల్లిలో ఒక అపార్ట్మెంట్ దాంట్లో వీళ్ళ ప్రధాన కార్యాలయం పెట్టుకుని అక్కడ నుంచి కంటెంట్ క్రియేట్ చేయటం, దాన్ని రకరకాల రూపాల్లోకి మార్చటం, వాటిని అప్లోడ్ చేయటం, దీని రకరకాల ఐపీలో ఆడటం, తర్వాత ఇన్స్టాగ్రామ్లు కానివ్వండి, తర్వాత ట్విట్టర్స్లో కానివ్వండి, వేరే హ్యాండిల్స్లోనూ ఇలా ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడల్లా వాడుతున్నారు. దాదాపు ఒక 400 ప్లాట్ఫామ్స్ ఉన్నాయంటే వీళ్ళకి. ఇక కంటెంట్ సప్లయర్స్ ఎంతమంది ఉన్నారు ఈ అప్లోడ్ చేయటానికి అనేది మీరు ఆలోచించండి. ముఖ్యంగా varra ravindra reddy చెబుతున్న కొన్ని అంశాలు ఇప్పుడు 38 పేజీల అతను ఇచ్చిన వాంగ్మూలంలో ప్రధానంగా అతను చెప్పేది ఏంటంటే, నేనుగా క్రియేట్ చేసింది ఏం లేదు ఇందులోనూ, నేను ఎవరి చేతిలోనూ ఒక పనిముట్టుగా ఒక సాధనంగా ఉపయోగపడ్డానే తప్ప నాది కాదు, ఈ నా బ్రెయిన్ కాదు ఇదంతాను. ఈయన అవినాష్ రెడ్డి ఉన్నాడు, సజ్జల భార్గవ రెడ్డి ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఉన్నాడో ఆయన కూడా ఉన్నాడు. ఆయన చెప్తేనే మేము ఇవన్నీ చేశాము, ఎవరి మీద పెట్టమంటే వాళ్ళ మీద పెట్టాము. అయితే కొంతమంది న్యాయమూర్తుల మీద పెట్టమన్నప్పుడు కూడా నేను కొంచెం జంకాను. జంకినప్పుడు నా ట్విట్టర్ హ్యాండిల్స్ వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకుని కోడ్ నెంబర్స్ తీసుకుని వాళ్ళు కూడా అప్లోడ్ చేశారు. ఆ పేరు మాత్రం నాది ఉంది, ఇవాళ నన్ను బలిపశువుని చేశారు అన్నట్టుగా ఇక అతను ఉన్న వాస్తవాలన్నీ బయట పెట్టాడని చెప్తున్నారు. అంతకన్నా అతను చేయగలిగింది కూడా ఏం లేదు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అవినాష్ రెడ్డి ఒక ఎంపీగా ఉన్నాడు. ఎంపీగా ఉన్నా కూడా ఇవాళ నిన్న ఒక 24 48 గంటలు అవుతుంది, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ఎవరైనా సరే సోషల్ మీడియాను ఉపయోగించుకుని అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టినా, ప్రేరేపించినా, ప్రోత్సహించినా, దాని వెనకాల సంధానకర్తలుగా ఉన్నా సరే అటువంటి వాళ్ళందరి మీద కూడా కేసు బుక్ చేయండి. వెళ్ళిన ఆయన కూడా ఒక సీనియర్ జర్నలిస్టు, ఆయన మీరు ఎందుకు వచ్చారు ఈ ఇష్యూ మీద అని అడిగితే చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు. మరి చాలామంది పోస్టులు పెట్టినప్పుడు చాలామందిని అరెస్ట్ చేయాలి కదా అని కూడా లాజిక్ అడిగారు గౌరవ న్యాయస్థానంలో. వీళ్ళు మమ్మల్ని కూడా వదలలేదు కదా, న్యాయమూర్తుల కుటుంబ సభ్యులను కూడా మమ్మల్ని మానసికంగా వేధించారు. మరి అలాంటప్పుడు పోలీసుల్ని కేసు పెట్టవద్దని మేము బ్లాంకెట్ ఆర్డర్స్ ఎలా ఇవ్వగలుగుతాము అని కూడా ఎదురు ప్రశ్న వేశారు. వేసినప్పుడు ఏం చెప్పగలుగుతారు? ఇప్పుడు ఒక తప్పుని ప్రోత్సహించడానికి మీరు వచ్చారు కానీ న్యాయస్థానాన్ని కూడా ప్రోత్సహించమనే అధికారం వెళ్ళిన వ్యక్తికి లేదు కదా. మేము వాళ్ళని కాపాడటానికి వచ్చాము, దోషుల్ని. మీరు కూడా దోషులకి రక్షణ కల్పించమని అడగాలి, అతను చెప్పాలి ఆర్డర్ ఇవ్వండి అని. ఎలా చెబుతాడు ఆయన? నేనే బాధితుడిని న్యాయమూర్తులు అడిగినప్పుడు అతను బిక్కముఖం వేయాల్సి వచ్చింది. అట్లాగే ఇవాళ ఎంత పెద్ద వ్యక్తులైనా ఉండి ఇట్లాంటి సోషల్ మీడియాలో అసభ్యమైన పోస్టులు పెట్టి ప్రత్యర్థి పార్టీల మానసిక ధైర్యాన్ని, వాళ్ళ యొక్క ప్రతిష్టని దెబ్బతీయటానికి, తర్వాత వాళ్ళని రాజకీయంలో ముందుకు రానివ్వకుండా దీన్ని ఒక ఆయుధంగా పరోక్షంగా వాళ్ళని దెబ్బ కొట్టడానికి ప్రయత్నించినప్పుడు ఇటువంటి వాళ్ళ మీద ఇవాళ పోలీసు ఉక్కుపాదం మోపటానికి సిద్ధమైంది ఆంధ్రప్రదేశ్ పోలీసు. ఎప్పుడైతే వీళ్ళు అలర్ట్ అయ్యారో అంతకన్నా వీళ్ళు అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయ్యి రకరకాల వేదికల ద్వారా రక్షణ పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే కొంతమంది వాళ్ళ వైఎస్ఆర్సీపీ సోషల్ యాక్టివిస్టులు వాళ్ళు ఒక న్యాయ విభాగం పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు కదా, మీరు భయపడొద్దు, పోస్టులు పెట్టండి, జంకాల్సిన అవసరం లేదు, ఎంతమందిని ప్రభుత్వం అరెస్ట్ చేస్తారు. ఇదేమన్నా స్వతంత్ర సమరం సతీష్ గారు? జైలు భరో కార్యక్రమం ఆ రోజు గాంధీ గారు ఇచ్చిన పిలుపులాగా ఇదేదో ఒక సత్కార్యాలు చేస్తున్నట్టు ఇప్పుడు ఇతరుల మీద అసభ్యమైన మరీ ముఖ్యంగా లేడీస్ని టార్గెట్ చేస్తున్నారండి. ఇప్పుడు జెంట్స్ని టార్గెట్ చేస్తే ఎవరైనా సరే రాజకీయాల్లోకి వచ్చినా ప్రజా జీవితంలో ఉన్న ఏ వ్యక్తి కూడా జంకడండి, ఇవన్నీ మామూలే. కానీ గృహిణులు, మహిళలు ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళు చిన్న మాట అన్నా కూడా మానసికంగా దెబ్బతింటారండి. మొన్న మధ్య ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తన మీద ఎన్నో విమర్శలు వచ్చినా ఆయన ఏం జంకలా. కానీ ఎప్పుడైతే భువనమ్మ గారి మీద ఒక పోస్టింగ్ పెట్టారో, లేకపోతే ఆమె గురించి అసభ్యమైనటువంటి పదజాలం ఉపయోగించి శాసనసభలో చర్చించారో, అది ఆయన మానసికంగా గాయపడ్డాడు, వెంటనే కన్నీళ్లు పెట్టాడు. చూసారా, ఎంత ఐరన్ ఉక్కు మనిషి అనుకున్నా కూడా ఎంత ఉక్కు మనిషి కళ్ళల్లోంచి కూడా కన్నీరు వస్తుందండి. ఎందుకంటే అట్లాంటి వ్యూహంతో వీళ్ళు ముందుకెళ్లారు. ఎప్పుడైతే మనం చంద్రబాబు నాయుడు గారి మనోధైర్యాన్ని దెబ్బతీసామంటే మిగిలిన వాళ్ళు ఇప్పుడు అనిత కానీ ఇంకొకళ్ళు కానీ తెలుగుదేశంలో లీడర్స్ని దెబ్బతీయటం పెద్ద విషయం కాదనేది వాళ్ళకి అర్థమైంది. అక్కడి నుంచి ఇంకా స్థాయి పెంచారు, అంటే దానిలో ఉండేటువంటి కాఠిన్యాన్ని పెంచారు, ఈ పోస్టుల్లో ఘాటుదనాన్ని పెంచారు. పెంచిన తర్వాత ఇవాళ తను చెబుతుంది ఏంటంటే అదంతా కూడా ఆ పీవీఆర్ ఐకాన్ నుంచి వచ్చింది కంటెంట్ అంతా కూడా నాకు అవినాష్ రెడ్డి సప్లై చేశాడు ఆయన పిఏ ద్వారానని. దీనికి అంతటికి సూత్రధారి భార్గవరెడ్డి. ఇప్పుడు వీళ్ళందరి మీద కూడా లుక్అవుట్ నోటీస్ జారీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ఎట్లాగూ, ఎందుకంటే ఇదంతా కూడా ఒకటే ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కానీ దీన్ని విడిగా మనం చూడలేము. varra ravindra reddy ఒక్కడిగా కాదు ఇది, అందరూ కలిసినప్పుడు మాత్రమే ఈ నేరం కాంప్రహెన్సివ్గా ఒక రూపం వచ్చింది. అట్లా దీన్ని మొత్తంగా వెలికి తీయాలంటే వీళ్ళందరూ కూడా బయటకు రావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సతీష్ గారు, Thank you Satish గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
Right, thank you.